స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డి అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే చేయనవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు హత్యల్లో కూడా అత్యంత హేయమైన నీచమైన నేరాలను మనం చూస్తూనే ఉన్నాం తాజాగా గుజరాత్లోని గాంధీనగర్ జిల్లా కేంద్రం ఔట్స్కట్స్ లో ఉన్న గ్రామ పంచాయతీలో ఘోర నేరం జరిగింది ఈ ఘటన యావత్ గుజరాత్లో వైరల్గా వైరల్ గా మారింది మనుషుల్లో క్రూర లాంటి నేచర్ ను ఈ ఘటన మరోసారి గుర్తు చేస్తుందని చెప్పొచ్చు జనవరి ఇరవై ఆరు ఉదయం యాభై మూడేళ్ల రంజిత్ ఠాకూర్ అనే వ్యక్తి తన లవర్ దగ్గరకు వెళుతూ ఉన్నాడు భర్తలేని ఓ మహిళతో గత పదిహేనేళ్లుగా ఏళ్లుగా అక్రమందం ఉంది సింపుల్ గా చెప్పాలంటే రంజిత్ కు ఆమె చిన్న సమానం ఆర్థిక వ్యవహారాలను కూడా చూసుకుంటాడు రంజిత్ కు ఆమెకు అక్రమందం ఉందని చుట్టుపక్కల అందరికీ తెలుసు ఎందుకంటే ఇది ఎప్పటి నుంచి కాదు గత పదిహేను ఏళ్లుగా సాగుతూనే ఉంది అయితే ఆమెకి ఇద్దరు కొడుకులు సంజయ్ ఠాకూర్ జయేష్ ఠాకూర్ సంజయ్ వయసు ఇప్పుడు ఇరవై ఏడేళ్లు జయేష్ వయసు ఇరవై మూడేళ్లు వీళ్ళిద్దరిని చిన్నప్పటి నుంచి రంజిత్ ఠాకూరే పెంచాడని చెప్పొచ్చు ఎందుకంటే వీరి తల్లి చిన్న కిరాణా షాప్ నడుపుకుంటూ జీవనం సాగించేది కానీ ఆ షాప్ కు ఆర్థిక సాయం చేసింది కూడా ఈ రంజితే అయితే పెళ్ళైన పెద్ద కొడుకున్నా కూడా ఆ మహిళ ప్రియుడిని మాత్రం వదిలిపెట్టలేదు కానీ తల్లి ప్రియుడి వల్ల పరువు పోతుందని కొడుకులిద్దరూ రగిలిపోయేవారు పైగా పెద్ద కొడుకు కోడలు కూడా ఈ విషయంపై భర్తను నిలదీసేది మన కుటుంబం గురించి చాలా చండలంగా మాట్లాడుకుంటున్నారు మీ అమ్మని కాస్త పద్ధతిగా ఉండమని చెప్పమన్నారు కానీ పెద్ద కొడుకు సంజయ్కు తల్లికి చెప్పే ధైర్యం లేదు చిన్న కొడుకు కూడా అంతే తల్లిని తప్పుడు పని చేయద్దని ఒకటి రెండు సార్లు చెప్పినా కూడా క్లాస్ తీసుకుంది మీరు చిన్నప్పుడు తిండి లేక కష్టపడుతుంటే ఈ రంజితే సాయం చేశాడు నాకు భర్త వ్యక్తే ఎవరేమనుకున్నా సరే నేను అతన్ని వదిలిపెట్టను మీకు ఇష్టం లేకుంటే ఇంట్లో నుంచి వెళ్లి ఏ కఠినంగా చెప్పింది దీంతో నాటి నుంచి తల్లి జోలికి వెళ్ళలేదు ఇటు రంజిత్ కు భార్య ఇద్దరు కొడుకులున్నారు మేస్త్రి పని చేస్తున్న రంజిత్ తన లవర్ కు కూడా ఇల్లు కట్టించాడు తన మొదటి భార్యతో సమానంగా చూసుకున్నాడు అతని భార్య కూడా లవర్ దగ్గరకు వెళ్లొద్దని గొడవ పెట్టుకుంటూనే ఉన్నా కూడా వదిలిపెట్టలేదు మీరిద్దరూ నాకు కావాలని చెప్పేవాడు అయితే అలా అలా కాలం మారింది భర్త లేని ఆ మహిళ కొడుకులు తల్లి చేస్తున్న తప్పుడు పనిని చూసి ఏమీ చేయలేకపోయారు దీంతో పలుమార్లు ఆమె ప్రియుడు రంజిత్ ఇంటికి వెళ్లి బెదిరించారు మరోసారి మా ఇంటికి వస్తే చంపేస్తామని హెచ్చరించారు కానీ రంజిత్ మానలేదు పైగా తల్లే కొడుకులను తిట్టింది నా జోలికి రావద్దు నా ప్రియుడి జోలికి కూడా రావద్దని చెప్పింది దీంతో చేసేది లేక కుల పెద్దల దగ్గర పంచాయతీ పెట్టారు అక్కడ కూడా కొడుకులకు తల్లి నుంచి వ్యతిరేకత ఎదురైంది గ్రామ పెద్దల ముందే నేను రంజిత్తో పదిహేను ఏళ్ళుగా ఉంటున్నాను అతను నా భర్తే నా కొడుకుల మాటలు పట్టించుకోవద్దు ఇది నా జీవితం అనేది చెప్పింది ఇటు రంజిత్ కూడా నాకు నా ప్రియరాలే కావాలి మా జీవితంలోకి రావద్దని చెప్పాడు దీంతో కుల పెద్దలు కూడా ఏమీ చెప్పలేకపోయారు వాళ్ళిద్దరూ ఇష్టపడ్డాక మేము తీర్పు ఇవ్వడం మంచిది కాదన్నారు కానీ వాళ్ళిద్దరూ ఊరు ముందు చెప్పిన మాటలు విని గ్రామస్తులు నవ్వుకున్నారు దీంతో సంజయ్ జయస్ అవమానంగా ఫీల్ అయ్యారు అప్పటి వరకు రహస్యంగా వారి తల్లి అక్రమందం గురించి మాట్లాడుకునేవారు కానీ ఈ సంఘటనతో వారికి కోపం మరింత పెరిగింది గ్రామ పంచాయతీలో ఈ సంఘటన జరిగిన నాటి నుంచి పగలపూట కూడా ఎవరో లేని సమయంలో రంజిత్ తన ప్రియురాల దగ్గరకు వచ్చి వెళ్ళేవాడు ఇద్దరు సన్నిహితంగా గడిపేవారు ఇదంతా ఇద్దరు కొడుకులు చూసి తట్టుకోలేకపోయారు చేసేది లేక ఇక హత్య చేయాలి అనుకున్నారు ఇద్దరు కొడుకులు అది కూడా మన ఇంటి ఆడవారిపై ఎవడైనా కన్నెత్తి చూసినా వండికి పోయేలా చంపాలనుకున్నారు అలానే వాళ్ళు ఊహించినట్లుగానే జనవరి ఇరవై ఆరున ఉదయమే తన ప్రియురాల దగ్గరకు వెళ్తున్నాడు రంజిత్ అప్పటికే సంజయ్ కతితో జయేష్ ఐరన్ రాడ్తో సిద్ధంగా ఉన్నారు అతను కనిపించగానే ఒక్కసారిగా దాడి చేయడానికి పరిగెత్తారు అయితే పారిపోయే ప్రయత్నం చేశాడు రంజిత్ కానీ వయసు రీత్యా పరిగెత్తలేక కింద పడ్డాడు ఐరన్ రాడ్తో తల మీద కొట్టారు ఇటు జయేష్ తన తల్లి ప్రియుడిని పొట్టలో పడిచాడు ఆ తర్వాత అతని మరమయవాళ్ళు కోసి గాల్లోకి విసిరేస్తాడు చుట్టూ వంద మంది చూస్తున్నారు గాల్లోకి ఎగిరిన మరమయ్య వాళ్ళు కింద పడగానే కత్తితో వాటిని దారుణంగా నరికాడు ఆ దృశ్యం చూసి గ్రామస్తులు భయంతో ఇంట్లోకి వెళ్లి తలుపులు పెట్టుకున్నారు మరికొంతమంది వద్దని సంజయ్ ని జయేష్ ని ధైర్యం చేసి ఆపారు తమ సన్నిహితులు స్నేహితులు చెప్పడంతో అక్కడే కత్తి ఐరన్ రాడ్ వదిలేసి బైక్ పై పారిపోయారు అయితే రంజిత్ ను తరలించాలని భావించినా కూడా అప్పటికే చనిపోయాడు మర్మావే కోయడంతో తీవ్ర రక్తస్రావమై చనిపోయాడు రంజిత్ ను హత్య చేశారని తెలియగానే అతని భార్య పిల్లలు రోధించారు అయితే రంజిత్ పెద్ద కొడుకు తన తండ్రిని చంపినందుకు సంజయ్ జయేష్ తల్లిని చంపి ప్రతీకారం తీసుకుంటానని కత్తితో పరిగెత్తాడు కానీ గ్రామస్తులు వద్దని వారించారు ఇంతలో పోలీసులు వచ్చారు రంజిత్ కొడుకుకు కుటుంబానికి కౌన్సిలింగ్ ఇచ్చారు ప్రతీకార దాడులు చేసుకుంటే కుటుంబాలు నాశనం అవుతాయని సర్ది చెప్పారు దీంతో కొడికించిన ఫిర్యాదు మేరకు విచారణ చేశారు కానీ నిందితులు పారిపోయారు వారి ఫోన్ గా ఉండటంతో లొకేషన్ ఆధారంగా గాంధీనగర్ లోని ఓ లాడ్జ్ లో దాక్కు అరెస్ట్ చేశారు తమ తల్లి దగ్గరకు రావద్దంటే వస్తున్నాడు మా నాన్నను అవమానించాడు బ్రతికున్న మమ్మల్ని కూడా అవమానించాడు అందుకే చంపామని పోలీసుల ముందు ఒప్పుకున్నారు హంతకులు అయితే మర్మలు కోసి గాల్లోకి ఎగరం సంచలనంగా మారింది వాటిని మొక్కలు చేసి కసితీరా నరికి పారిపోయారు ఈ ఘటన గ్రామంలో అందరినీ భయపెట్టింది గొడవలు జరగకుండా మూడు రోజుల పాటు పోలీసులు చేశారు చివరకు హంతకులు దొరకడంతో వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపారు ఈ ఘటన గుజరాత్ లోనే మారింది మరి ఇద్దరు కొడుకులను ఏం చేయాలి ఏ శిక్ష విధించాలి మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా అలాగే తప్పకుండా చేసుకోండి